అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అలాగే మీకు రేపటి రోజున ఎటువంటి సంఘటనలను మీరు ఎదుర్కోబోతున్నారు, రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తుంది, ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు చేయవలసినటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు వివరంగా ఈ వీడియో ద్వారా మనం అయితే తెలుసుకోబోతున్నామండి. మరి కొత్తగా ఇప్పుడే వృషభ రాశి వారు మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడనండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. Double nine one two one double zero one double eight సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. రేపటి రోజున మీరు అనూహ్యమైనటువంటి కొన్ని పరిస్థితులకు గురికాక తప్పదండి. మరి ఆ పరిస్థితులు ఏమిటి, ఆ పరిస్థితుల నుండి మీరు బయటపడటానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున మీరు ఏదైతే తలపెడతారో ఆ పనులన్నీ కూడా చక్కగా విజయవంతమవుతాయి. అలాగే మీరు సంతానం ఏదైతే ఉంటుందో, ఈ రాశిపరంగా ఎవరైతే సంతానం ఉంటారో వారు సాధించినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని మరింత ఎక్కువగా ఆనందపరిచేలా ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే ఎక్కువగా కలిసి రాదండి. అయితే కలిసి రాకుండా మీకు ఎక్కువగా సమస్యలు, ఇబ్బందులు వేధిస్తున్నట్లయితే కనుక మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు క్లియర్గా వినండి. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. మానసికమైనటువంటి తీవ్ర ఒత్తిడిని ఎక్కువగా కలిగి ఉన్నారు. అలాగే అశాంతిని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా ఎక్కువగా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతూ సమస్య తరువాత సమస్యని ఎదుర్కోలేక చాలా కాలం నుండి అంటే కష్టాలను మీరు అనుభవించలేక బాధపడుతూ ఉన్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. మీరు ఒకటి అనుకుంటే భగవంతుడు ఇంకొకటి అన్నట్లుగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా వెనకంజలో పడవేస్తూ ఉన్నాడు. అలాగే కాలం కలిసి రాకుండా ఎక్కువగా మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేటటువంటి రోజులే మీకు ఇప్పటి వరకు ఎదురయ్యాయి. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, కుదిరితే ఒకసారి మీ ఇంట్లో ఒక పర్యాయం ఏదో ఒక రోజు శనిగ్రహ శాంతి హోమం జరిపించుకోవడం చాలా మంచిది. అలాగే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీకు ఎదురవుతూ ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క నవగ్రహారాధన చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి మీరు ఏమీ తినకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కానీ వెళ్ళి సందర్శించి అక్కడ ఉన్నటువంటి నవగ్రహారాధన చేసుకొని అక్కడ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచి జరుగుతుంది. మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి సమయం ఉంటుందో ఆ సమయం ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువగా బాధకు గురి చేయకుండా మీకు కొంచెం ఏదైనా పెద్ద పెద్ద ఇబ్బందులు కలిగే చోట కూడా చిన్నపాటి ఇబ్బందుల నుండి మీరు బయటపడేటటువంటి సునాయాసనంగా మిమ్మల్ని ఆ యొక్క గ్రహాలు యొక్క బలం అనేది మిమ్మల్ని బాగా కాపాడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరైతే నవగ్రహారాధన చేసుకోండి. ఇక అలాగే ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి సందర్భంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే అనవసరమైనటువంటి శత్రువులు కూడా రేపటి రోజున మీకు పెరగబోతున్నారు. కాబట్టి శత్రువుల బారిన పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారిని మీరు దూరం పెట్టండి. అలాగే శత్రు భయం నుండి మీరు బయటపడటానికి హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే శత్రువుల వలన మానసికమైనటువంటి చికాకుల వలన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు రేపటి రోజున. కాబట్టి కొంచెం ఎక్కువగా మీకు కొంచెం కష్టకాలంగానే కనిపిస్తుంది రేపటి రోజున, అంతగా ఎక్కువగా అయితే కలిసి రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అలాగే వైవాహిక జీవనంలో కూడా అనుకూలత ఉండదు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఆరోగ్యం కూడా మందగమనంగా ఆందోళన కలిగిస్తుంది. అంటే ఏదైనా కానీ మీకున్నటువంటి ఆహార అలవాట్లు కూడా కొంచెం మార్చుకోండి. వ్యసనాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ధనాదాయ ధన ధనాదాయం అయితే రేపటి రోజున మీకు సామాన్యంగా ఉందండి. అది ఏ విధంగా అంటే మీరు పనిచేసే చోట, అంటే మీకు ఏదైతే మీరు పనిచేస్తుంటే పని, లేదంటే వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇలా దేనికైనా కానీ ధనాదాయం అయితే సామాన్యంగా ఉంది. అలాగే మీ యొక్క జీవన విధానంలో తప్పకుండా మార్పులైతే ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాలు కూడా చికాకులు కలిగిస్తాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క సలహాలు పాటించరు. అలాగే నూతన గృహ నిర్మాణ విషయాల్లో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కొన్ని పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఇందులో మాత్రం మీకు కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఎవరైతే నూతనంగా ఉద్యోగ అవకాశాలు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరు ఎవరైతే ఉద్యోగం రావాలని చెప్పి చాలా రోజుల నుండి నూతనంగా ఉద్యోగ అవకాశాలను ఎతుక్కుంటున్న వారికైతే చక్కగా రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని తలుపు తడతాయండి. అలాగే మీరు రేపటి రోజున స్థిర చిత్తంతో పనిచేస్తారు. అంటే మీరు చేసేటటువంటి పనిని ఇంకాస్త ఎక్కువగా ఉత్సాహంతో చేయడం వల్ల మంచి కీర్తి అనేది లభిస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న వారి ద్వారా కూడా మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే రేపటి రోజున అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రేపటి రోజున కొంతమంది వ్యక్తుల నుండి విమర్శలు కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్తగా స్టెప్ తీసుకోండి. శుభకార్య సంబంధ విషయాల్లో కొంతమంది వ్యక్తులను, నూతన వ్యక్తులను కలుసు కలుసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చుపై కూడా కొంచెం నియంత్రణ అవసరం. ఖర్చును అధికంగా పెట్టకండి, కొంచెం జాగ్రత్తగా పాటించండి. అలాగే వ్యాపార వర్గం వారు ఆకస్మికమైన ధనలాభాన్ని చవిచూస్తారనే చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగ జీవనంలో స్థానచలన ప్రయత్నాలు కూడా మీకు విజయవంతమవుతాయి. లక్ష్యాలను చక్కగా పూర్తి చేస్తారు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు వింటారు. స్త్రీలకు భోగభాగ్యాలు ఉన్నాయండి రేపటి రోజున ఈ రాశి వారికి. అంటే మీరు పట్టుకున్నదల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అంటే ఏ పని చేస్తే ఆ పనిలో మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే సోదర వర్గం వలన కూడా మీకు కొంత లాభం అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే కళాత్మక విషయాల్లో కూడా మంచి లాభాలు అయితే ఎదుర్కొంటారు. ఇంకా బంధు వివాదాలు, నూతన పరిచయాల వలన కొంచెం మీకు నష్టం కూడా ఎదురవుతుంది. కాబట్టి కొంతమంది నూతన వ్యక్తుల యొక్క పరిచయాలకు కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ పరిచయం ఏర్పడినప్పటికీ ఏంటంటే మీకు సంబంధించినటువంటి సీక్రెట్ విషయాలను కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలను కానీ, కుటుంబ సంబంధితమైనటువంటి విషయాలను కానీ ఏది కూడా ఆ యొక్క నూతన పరిచయస్తులకు ఎవరికీ కూడా ఏ విషయాన్ని కూడా చెప్పుకోకుండా కొంచెం గోప్యంగా ఉంచుకోండి. అలాగే పితృవర్గీయులతో మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తను కూడా పాటించడం అవసరం. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిరాశకు గురి చేసేటటువంటి సంఘటనలను రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలి అంటే హనుమాన్ చాలీసా తప్పకుండా రేపు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని హనుమాన్ చాలీసా పఠించుకోండి. భవిష్యత్ గురించి చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా రేపటి రోజున మీకు విజయవంతం అయ్యేలాగా మీకు ఒక మంచి దారి అయితే కనిపిస్తుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో మంచి దారిని ఎంచుకుంటారండి. అలాగే పనులు ఏమాత్రం కూడా వాయిదా వేయకండి. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులను రేపటి రోజునే పూర్తి చేసేయండి, కానీ వాయిదా మాత్రం వేయకండి. అలాగే స్థిరాస్తి వ్యవహారాలకు మీకు అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు విజయవంతమవుతాయి. ఉద్యోగ జీవనం కూడా సామాన్యంగా కొనసాగుతుంది. సరైనటువంటి ప్రణాళికల ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారండి. అంతేకాకుండా మీ యొక్క పాపపుణ్య విచక్షణ అనేది, అంటే మీకు మంచి మనస్కులు కాబట్టి ఏదైనా కానీ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎవరి పట్లైనా కానీ పాపపుణ్యంగా అనుకుంటూ ఉంటారు. పోనీలేండి పాపం అని చెప్పి అనుకుంటారు. కానీ మీ నుండి ఎవరు కూడా ఎక్కువగా అంటే మీరు మంచిగా వెళ్తున్నప్పుడు ఎదుటి వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని దెబ్బతీసే విధంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క పాపపుణ్య విచక్షణ అనేది కొంతమంది వ్యక్తులకు అవసరం, కొంతమంది వ్యక్తులకు అది కేవలం వాడుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులకు అనవసరంగా జాలి చూపించి నిందారోపణలు మోపుకోకండి. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత మీకు ఉపశమనం అనేది కలిగిస్తుంది. అంతేకాకుండా కొత్త పనులు అన్నీ కూడా మీరు ఎంచుకున్నట్లయితే కనుక పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలను పెంచుకుంటారు. కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని మరింత ఉత్సాహంతో ముంచెత్తుతాయి. అలాగే రేపటి రోజున మీకు వచ్చేటటువంటి నూతన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి క్రమక్రమంగా మంచి కార్యరూపం కూడా పొందుతాయన్నమాట. అలాగే క్రమక్రమంగా మానసిక అశాంతి కూడా తగ్గుముఖం పట్టాలంటే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటో చెప్పాం కదా, నవగ్రహారాధన చేసుకోండి. నవగ్రహారాధన చేయడం వల్ల మీలో ఉన్నటువంటి మానసిక అశాంతి దూరమయ్యి చక్కగా మీలో మనోభీతి తగ్గుతుంది. అలాగే ధైర్యంగా ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా రేపటి రోజున మీకు చాలా ఉత్సాహంతో నింపుతాయండి. కాబట్టి నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి రేపటి రోజున మీరు ఎక్కడైతే మీకు అనుకూలంగా ఉంటుందో, ఏదైతే మీరు సాధించాలని చెప్పి కలలు కన్నారో ఆ యొక్క ఉద్యోగ అవకాశం అనేది మీరు తప్పకుండా పొందుతారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మరి ఉద్యోగ ప్రయత్నాలు చేసా చేయడానికి అలాగే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా కానీ లేదంటే హనుమంతుల వారి యొక్క దర్శనాన్ని కానీ చేసుకోండి. అలాగే పుణ్యక్షేత్రాలను కూడా రేపటి రోజున సందర్శించడానికి మొగ్గు చూపుతారు. పట్టుదలతో పరిష్కార సాఫల్యత కూడా మరింత ఎక్కువగా మీలో ఏర్పడుతుంది. అలాగే అధికారుల యొక్క సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తుందండి. ఆశించినటువంటి ధనాదాయం అయితే మీకు బాగా లభిస్తుంది. విందు వినోదాలను ఏర్పాటు చేస్తారు. బంధువర్గంతో కూడా చక్కగా శుభకార్య ప్రయత్నాలలో పాల్గొంటారు. అంతేకాకుండా కోర్టు లావాదేవీలు, మిత్రవర్గ తగాదాలు ఇవన్నీ కూడా పరిష్కారం పొందుతాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నటువంటి సంఘటనలు, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు. రేపటి వీడియోలో కలుసుకుందాం.